హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు రెసిపీ వచ్చేసి నోటికి రుచిగా కమ్మగా ఉండే కందిపప్పు అలాగే కొబ్బరి పచ్చడి అన్నమాట. గట్టి పచ్చడి చాలా బాగుంటుంది. మనకి టిఫిన్స్ ఇడ్లీ, దోశ, వడ, చపాతీ, పూరి అలాగే వేడి వేడి అన్నంలో కాసింత నెయ్యి వేసుకొని తింటే ఉంటుందండి. అసలు నిజంగా మాటల్లో చెప్పలేనంత కమ్మగా ఉంటుంది. టేస్ట్ మటుకు టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మనకి ఒక వారం రోజులైనా చాలా ఫ్రెష్గా ఉంటుందండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో మనం పచ్చడి చేసుకోకుండా చక్కగా ఇలా ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటే బ్రేక్ఫాస్ట్ టైంలో చాలా సింపుల్గా బ్రేక్ఫాస్ట్ చేసేసుకొని ఈ పచ్చడితో అయితే సర్వ్ చేసుకోవచ్చు. ఇప్పుడు అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దానికోసం ఫస్ట్ స్టవ్ పైన అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక పావు కప్పు వరకు కందిపప్పు, ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి మినప్పప్పు, ఒక పావు టీ స్పూన్ మెంతులు వేసుకొని చిన్న మంట మీద దోరగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ఏం వేయకుండానే ఫ్రై చేసుకోవాలండి. మనకి పప్పు వేగుతున్నప్పుడే మంచి స్మెల్ అనేది వస్తుంది. అలా వచ్చేదాకా పప్పు మాడిపోకుండా వేయించుకోవాలి. ఇలా వేగిన పప్పు అంతా ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టేసుకుందాము. మనం వేసుకున్న కందిపప్పు అనేది అస్సలు మాడిపోకుండా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మళ్ళీ అదే ప్యాన్ని స్టవ్ పైన పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక మీరు తినే కారాన్ని బట్టి ఎండుమిర్చి వేసుకోవాలండి. ఇక్కడ నేనైతే ఒక పదిహేను వరకు ఎండుమిర్చి, ఒక పది వరకు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీయకుండానే వేసుకోవాలి. ఇందులోనే ఒక గుప్పెడు వరకు కరివేపాకు వేసుకొని ఇదంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం వేగాక దీంట్లో ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఇందులోనే కొంచెం చింతపండు అనేది వేసుకోవాలండి. చింతపండు కూడా వేసేసుకొని మనం వేసుకున్న ఎండుమిర్చి అనేది చక్కగా క్రిస్పీగా అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిపోయాక దీంట్లో ఒక కప్పు వరకు కొబ్బరి ముక్కల్ని కట్ చేసుకొని శుభ్రంగా కడిగేసుకొని వేసుకోవాలి. కొబ్బరి ముక్కలు తడిదనం లేకుండా చూసుకోండి. మనం ఈ పచ్చడి చేసుకుంటామన్నప్పుడే కొబ్బరిని శుభ్రంగా కడిగేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కొంచెం గాలికి ఆరబెట్టుకుంటే చక్కగా ఆరిపోతాయి. తడితో మనం పచ్చడి అనేది ప్రిపేర్ చేసుకుంటే పచ్చడి ఎక్కువ రోజులు ఉండదండి. అందుకే కొబ్బరి ముక్కలు కొంచెం ఆరాక చక్కగా ఇలా ఎండుమిర్చిలో వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ముందుగా వేయి వేయించి పెట్టుకున్న కందిపప్పు అలాగే మినప్పప్పు ఉంది కదా, వాటిని మిక్సీ జార్లో వేసుకొని వాటర్ ఏమి యాడ్ చేయకోకుండా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత మళ్ళీ అదే మిక్సీ జార్లో మనం వేయించి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు, ఎండుమిర్చి ఇవి కూడా వేసేసుకొని ఇందులో రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని ఇది కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. వాటర్ కొంచెం వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఈ పచ్చడి అనేది మరీ మెత్తగా కాకోకుండా కొంచెం బరకగా ఉండే విధంగా గ్రైండ్ చేసుకోవాలి. పచ్చడి మటుకు అస్సలు పలచగా చేసుకోకండి. ఇట్లా గట్టిగా ఉంటేనే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. టిఫిన్స్లోకైనా అన్నంలోకైనా చక్కగా ఇలా గట్టి పచ్చడి అయితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా మనం గ్రైండ్ చేసుకున్న పచ్చడినంతా ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. ఇలా తీసేసుకున్నాక ఇప్పుడు ఈ పచ్చడికి పోపు అనేది వేసేసుకుందాము. స్టవ్ పైన అయితే ఒక ప్యాన్ పెట్టేసుకుందామండి.
కొద్దిగా ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక ఇప్పుడు దీంట్లో తాలింపు గింజలు, కొద్దిగా పసుపు, ఇందులోనే కచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, ఒక రెండు నుంచి మూడు వరకు ఎండుమిర్చిని రెండు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తాలింపు గింజలు, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసేసుకొని తాలింపు అనేది బాగా ఫ్రై చేసుకోవాలి. తాలింపు బాగా ఫ్రై అయిపోయాక ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పచ్చడిలో ఈ తాలింపు అంతా వేసేసుకోవాలి. నిజంగా ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ అసలు అద్భుతంగా ఉంటుందండి. ముద్ద ముద్దకి అద్భుతంగా ఉంటుంది రుచి మట్టుకు. తప్పకుండా ఈ రెసిపీని అయితే ట్రై చేసి చూడండి. టిఫిన్స్లో కూడా అద్దిరిపోతుంది. తాలింపు మొత్తం పచ్చళ్ళలో వేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకొని ఇంకా వేడి వేడిగా అన్నంతో సర్వ్ చేసేసుకోండి. ఇంకా అంతే అండి, మాటల్లో చెప్పలేనంత రుచిగా ఉంటుంది. కందిపప్పు కొబ్బరి పచ్చడి అనేది చాలా కమ్మగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ చేసేయండి. వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేసేయండి. Thanks for watching.